బాలాయ నీలవపుషే నవకింకిణీక జాలాభిరామ జఘనాయ దిగంబరాయ శార్దూల దివ్యనఖభూషణ భూషితాయ నందాత్మజాయ నవనీతముషే నమస్తే. నైతే సృతీ పార్థ జానన్ యోగీ ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. ముందర శ్లోకంలో తెలియజేసినట్లుగా ప్రకాశ రూపమైనటువంటి ఊర్ధ్వ మార్గాన్ని, అంధకార రూపమైనటువంటి అధో మార్గాన్ని రెండింటినీ తెలుసుకున్న యోగి ఎప్పటికీ అంధకార మార్గాన్నమైనటువంటి అజ్ఞానాన్ని చేపట్టడు, ఇంకా భ్రమలో పడడు. విషం దృష్ట్వా అమృతం దృష్ట్వా విషం త్యజతి బుద్ధిమాన్, అంతే కదా. విషాన్ని అమృతాన్ని చూసినటువంటి వ్యక్తులు విషాన్ని విడిచిపెట్టేస్తాడు. ఎవరు బుద్ధిమంతుడైనటువంటి వాడు విషాన్ని విడిచిపెట్టేస్తాడు. అంటే విషాన్ని అమృతాన్ని చూసిన బుద్ధిమంతుడు విషాన్ని విడిచిపెట్టి అమృతాన్నే గ్రహిస్తాడు. అలాగే ఇది ఆత్మ, ఇది అనాత్మ, ఇది ప్రకాశము, ఇది అంధకారము, ఇది మోక్షము, ఇది బంధము, ఇది జ్ఞానము, ఇది అజ్ఞానము అని తెలిసిన వాడు జ్ఞానాన్నే ఆశ్రయించి ముక్తిని పొందుతాడు. అటువంటి వానికి ఇంకా భ్రమ ఉండదు. ఎవరికైతే విచారణ రూప జ్ఞానం ఉంటుందో అతడు ఎప్పటికీ మోహంలో పడడు. కనుక ఓ అర్జున, నువ్వు ఎల్లప్పుడూ దైవయోగం వందే నిష్ఠుడవై ఉండు, ప్రకాశరూపమైనటువంటి చైతన్యయుక్తుడివై ఉండు అని అర్జునుడికి తెలియజేస్తున్నట్లుగా మనందరికీ హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ సర్వేషు కాలేషు అని చెప్పడం వలన ఏ ఒకానొక సమయానికో కాక ఎల్లవేళలా దైవ సంయోగుడే ఉండాలి అని తెలుస్తోంది. ఎందుకంటే ఏ క్షణంలో భగవంతుణ్ణి మనిషి మర్చిపోతాడో అప్పుడే ఆ క్షణంలోనే మాయ వచ్చి ప్రవేశించి జీవునికి గొప్ప అపకారం కలుగజేస్తుంది. ప్రకాశం లేకపోవటమే అంధకారం, దైవాన్ని విడిచిపెట్టడమే మాయకు చాలా అనువైన విషయం. మనస్సుని ఆత్మతో ఐక్యపరచడమే యోగము. ధ్యానము, జ్ఞానము లేక భక్తి లేక ఏ ఇతర మార్గాల ద్వారానైనా మనస్సుని ఆత్మలో లయం చేయటమే యోగం. ధ్యానం చేయొచ్చు, జ్ఞానం కలిగి ఉండొచ్చు, భక్తి చే భక్తితో ఉండొచ్చు, భక్తి రకరకాల విధాలుగా చూపించవచ్చు. లేకపోతే ఏ ఇతర మార్గాల ద్వారానైనా చక్కటి కీర్తనల ద్వారా తరించినటువంటి గొప్ప గొప్ప నాదబ్రహ్మలు ఉన్నారు, అటువంటి విధంగా అయినా చేసుకోవచ్చు. ఏ రకంగానైనా మనస్సుని ఆత్మలో లయం చేయటమే యోగం. అటువంటి యోగమే నిరంతరము కలిగి ఉండాలి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జయ గురుదత్త.